ॐ లక్ష్మీనారసింహాయ నమః. ॐ లక్ష్మీనారసింహాయ నమః. ॐ లక్ష్మీనారసింహాయ నమః.
శ్రీ లక్ష్మీ నృసింహస్వామినే నమః. శ్రీ yadadri లక్ష్మీ నృసింహస్వామి వారి దివ్యక్షేత్రమందు వ్రత మండపమందు ఈ వరలక్ష్మీదేవి వ్రతములు సుమారు 11 సంవత్సరముల నుండి ఆనవాయితీ ప్రకారంగా వ్రతములు మహావైభవంగా దేవస్థానం యాజమాన్యం వారిచే నిర్వహింపబడుతున్నాయి. ఈ శ్రావణ మాసంలో శుక్రవారం చేయడం చాలా విశిష్టత. అందులో చివరి శుక్రవారం ద్వాదశి తిథి నేడు సువాసిని బృందమంతా కూర్చొని సవిధానంగా శాస్త్రోక్తంగా పురోహితులు చెప్పిన రీతిగా వారి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వ్రతాచరణ ద్వారా విశిష్టములైన సౌభాగ్యములు, సుఖ సంపదలు, ధనధాన్యాభివృద్ధి, పుత్ర పౌత్రాభివృద్ధి జరిగి సువాసిని జనమంతా కూడా సంతృప్తి చెందుతారు. మరియు కథా విధానం విని తోరములు ధరిస్తారు. మరియు ఒకరికొకరు సువాసిని బృందమునకు కుంకుమలు సమర్పించి నూతన వస్త్రము సమర్పిస్తూ పైగా వాయనములు ఇచ్చుకుంటారు. తద్వారా వారెంతో సుఖశాంతులను అపరిమితమైనటువంటి ఆనందోత్సాహాలను పొందుతారు. ఇది అనాదీయమైన సాంప్రదాయం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం చేయడం చాలా గొప్పనైనది. ఈ వ్రతాన్ని సవిధానంగా నిర్వహింపజేస్తున్నటువంటి దేవస్థానం యాజమాన్యం వారికి మరియు శ్రీ లక్ష్మీ సహితుడైన నరసింహస్వామి వారు 5 ఆకారములతో 5 స్వరూపములతో వేసినటువంటి ఆ స్వామివారు ఈ వచ్చినటువంటి భక్త బృందమునకు మరియు సువాసిని బృందమునకు అందరికీ కూడా ధాన్యాభివృద్ధులు కలగజేయాలని, అన్ని విధాల ఐహిక భౌభాగ్యములంతా కలిగింపచేయాలని లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తూ స్వస్తి.
లక్ష్మీ
పూజకు నీళ్ళు తెచ్చుకోవాలి.
లక్ష్మీనారసింహాయ నమః.
నూనె ఒక మాణిక్యంలో నెయ్యి మొత్తంగా 3 మాణిక్యాలు ఉండాలి.
లక్ష్మీ
దయచేసి ఎవ్వరు కూడా తొందరపడి దీపాలు వెలిగించకూడదు. పూజ ప్రారంభమైనప్పుడు మాత్రమే, మీ ఇంట్లో మాత్రమే దీపాలు వెలిగించుకోవాలి. అంతవరకు ఎవరు దీపాలు వెలిగించకూడదు. సువాసనందరూ కూడా గమనించుకోవాలమ్మా.
లక్ష్మీ నారసింహాయ నమః.
పసుపు పూసి పెట్టుకోండి. స్టీలు చెంబులు, నీళ్లు, పూజా ద్రవ్యాలన్నీ కూడా దేవస్థానం వాళ్ళు మీకు ఇచ్చిన వాటిని సిద్ధంగా చేసుకోవాలి.
లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ
అందరూ కూడా అమ్మ సువాసనలందరూ కూడా దయచేసి మైకులో చెప్పింది విని చేసుకోవాలమ్మా. దంపతులు ఇద్దరిద్దరు కూర్చోవద్దయ్యా, సువాసినులు మాత్రమే పూజకు కూర్చోవాలి. పురుషులు ఎవరు ఉన్నా సరే వెనక కూర్చోవాలి. సువాసినులకు ప్రత్యేకము దయచేయాలి. నోముకునే ముత్తైదువ పీటకు ఎదురుగా కూర్చోవాలమ్మా. పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ కూడా దయచేసి సిద్ధంగా పెట్టుకోండి. కొద్ది సమయంలో పూజ ప్రారంభమవుతుంది.
నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః.
ఒక మాణిక్యమేమో పెట్టుకోవాలి.
లక్ష్మీ నారసింహాయ నమః.
పసుపు, కుంకుమ, అక్షింతలు, పంచామృతము, స్టీలు చెంబులో నీళ్లు ఇవన్నీ కూడా తెచ్చుకోవాలి. వస్తే వెనక్కి కూర్చోండి. పక్కన వారికి ఇబ్బంది కలిగించకూడదు.
లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః.
ॐ లక్ష్మీ నారసింహాయ నమః.
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. దైవీ గాయత్రి ఛంద ప్రాణాయామ వినియోగ. ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం వర్షం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్సోమసం బ్రహ్మ. అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలాద్వాయవ్యప్రదేశే కృష్ణాగోదావరియోర్మధ్యదేశే శ్రీ yadadri లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రే పూజా మండపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే యోగి శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ పేర్లు, మీ వారి పేర్లు, పిల్లల పేర్లు రాసుకోండి. ఆ జయమాలకు నమస్కారం చేసుకోండి. అక్షతలు నీళ్లు పీట ముందు వదిలిపెట్టవలసి ఉంటుంది. మనస్సంకల్పానాం నానా గోత్రోద్భవానాం నానా నామధేయానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం నేను చెప్పింది మీరు అనాల్సి ఉంటుందండి. అస్మా అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక ఆది తాపత్రయ నివృత్తి ద్వారా మనో నైష్కల్య సిద్ధ్యర్థం ఇతోధిక సౌభాగ్య సౌమంగళ్య సౌశీల్య సౌజన్య అభివృద్ధి ద్వారా సర్వవిధ ఐహిక ఆముష్మిక శుభఫల అవాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మీ దేవి వ్రతాచరణం కరిష్యామః. ఒకసారి పూజ నీళ్లు చల్లండి. ఆయాంగలశ పూజార్థం దురితక్షయకారికా గణపతి ప్రార్థన చేసుకొని అక్షతలు పూలు వేయండి. మనం మొదలుపెట్టిన పూజా కార్యంలో నిర్విఘ్నంగా గురించి ముందుగా గణపతి పూజ చేయాల్సి ఉంటుంది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. పువ్వుతోని గణపతి పైన పూజ నీళ్లు చల్లండి. భూతాలు వేయండి. మీరు పూజ చేసేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, చూపుడు వేలు చిటికెన వేలు మినహాయించి మిగతా మూడు వేళ్లతో మాత్రమే పూజ చేయవలసి ఉంటుంది. గంధము, పసుపు, కుంకుమ పూలు వేయండి విఘ్నేశ్వరుడి పైన. గంధం విలేపయామి నమః. ఓం కపిలాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం భాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. వెలిగించిన రెండు ఊదుబత్తీల పొగ మాత్రమే చూపండి. ధూపాన్ని ధారయామి, దీపం దర్శయామి. వెలిగించిన దీపముల ముందు అక్షతలు పుష్పం పెట్టండి. ఏకాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారి పైన కత్తి అంటారు, దూదితో కొంచెం గంధం, కుంకుమ, పసుపు మీద కలిపి కొంచెం ఆ పసుపు అంటించి అది అమ్మవారి పైన వేయడం. వస్త్రోవస్త్రార్థే ఉపనీతార్థే అక్షతాన్ సమర్పయామి. ఆ తర్వాత కలశాన్ని చక్కగా మనసు.